Hi, hello, welcome to అడిగి చూద్దాం. నేను మీ పరశురామ్. ఈరోజు మనం Vizianagaram జిల్లా S.Kota నియోజకవర్గంలో ఉన్నాం. జరగబోయే ఎలక్షన్స్ గురించి S.Kota ప్రజలు ఏమనుకుంటున్నారో అడిగి చూద్దాం రండి. మీ పేరు?
కృష్ణ.
ఓకే, కృష్ణ గారు, జరగబోయే ఎలక్షన్లో ఏ పార్టీ గెలుస్తుంది అనుకుంటున్నారు?
ఆల్వేస్ Janasena.
Janasena. ఎందుకు Janasena?
నిజాయితీ గల వ్యక్తి.
ఓకే,
అతను సినిమాలో ఉన్నప్పుడు ఎన్నో సేవా కార్యక్రమాలు చేశాడు. అలాంటి వ్యక్తి రాజకీయాల్లోకి వస్తే మంచి జరుగుతుంది అనుకుంటాం.
ఓకే. ఓవరాల్గా ఏపీలో Janasena కి ఎన్ని సీట్లు వస్తాయి అనుకుంటున్నావు?
పక్కా సీఎం.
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 ఓకే, మీ పేరు?
అప్పలకొండ.
ఓకే, జరగబోయే ఎలక్షన్లో ఏ పార్టీ గెలుస్తుంది అనుకుంటున్నారు?
నేనైతే మన Jagan పార్టీ గెలుస్తుంది అనుకుంటాను. ఎందుకంటే మేము చదువుకొని నిరుద్యోగులుగా ఇలా ఉండి బాధపడే కంటే మమ్మల్ని ముందుకు తీసుకెళ్తారని ఆశతో మేము అతనికే ఓటేయాలనుకుంటున్నాం.
ఓకే, చంద్ర.
అయితే నాకు తెలియదు ఏ పాటికి. Chandrababu Naidu మట్టుకి పసుపు కుంకుమ నిమిత్తం అయ్యి 10,000 చెక్కులు ఇచ్చినాడు. నిన్నేమో మనిషికి 2,500 ఇచ్చినాడు.
ఓకే
అంతవరకే. మరి ఏ గెలుస్తుందో ఏది ఓడిపోద్దో మరి నాకు తెలియదు.
ఓకే. మరి Chandrababu Naidu తరపు పనితీరు బాగుందా?
ఏంటి
పాలన ఎలా ఉంది?
మీ Chandrababu Naidu తరపున వేస్తాము.
చంద్రబాబుకే సార్.
మమ్మల్ని పెంచిన అతను కాదా మంచి చెడ్డ కన్నా కొడుకైనా సరే రూపాయి డబ్బులు ఇవ్వడం. ఇప్పుడు నా ముగ్గురు కొడుకులు బాబు రూపాయి సాధ్యకి ఇవ్వరాని ఇచ్చినాడు కదా, 3,000 అటుకలు ఆడికి ఇచ్చినాను. మరి గంజోసిన తల్లిదండ్రులు ఎవరైనా సరే ప్రభుత్వం ఎలగడ పోని వాళ్ళు ఎలా పోతారో అటు ఇటు వాళ్ళు సొమ్ము తింటారో మానేస్తాను, మాకు అంత అనవసరం. మమ్మల్ని పెంచిన వాళ్ళకి మేము ఆధారం ఇస్తాం, ఇంకా మాకు సెలవులు ఇస్తాం అంటున్నారు. అయ్యి అడుగుతాము, లేదా నేను ఎందుకు ఇస్తానని తర్వాత ఇవ్వకపోతే మేము అనుకోము, మేము ధర్మం చేస్తాము.
అనుకుంటున్నారు?
ఇంతకుముందు అయితే TDP అంటే ఊపు ఉండే అన్న, ఇప్పుడైతే Jagan అన్న అంటే ఒక్కసారి గెలిపించి చూద్దామని వైఎస్ రాజశేఖర రెడ్డి ప్రేమతోటి Jagan అన్న వస్తాడని నమ్మకం.
ఓకే, ఎందుకు Jagan?
అంటే TDP వచ్చింది ఇప్పటికీ కొన్ని చేసింది కొన్ని చేయలే అన్న. ఇంతకుముందు అయితే మిడిల్లో స్టార్టింగ్లో ఏం చేయలే, ఇప్పుడు లాస్ట్ ఎండింగ్ కాబట్టి ఎలక్షన్ అని ఇప్పుడు అన్ని పింఛన్ గించిన అని పెద్దగా ఇచ్చేస్తుండో, అది కేసీఆర్ పద్ధతిలో నడుస్తుండో.
ఓకే
అది కాకుండా ఇప్పుడు Jagan అన్న గెలిపించి రాజశేఖర రెడ్డి ప్రేమతోటి Jagan అన్న గెలిపిద్దామని కోరిక.
ఓకే
అది మోటివేషన్ పైన ఉంటుంది. ఇప్పుడు Chandrababu Naidu ఇచ్చే తాయిలాలు పెట్టి చూస్తే ముసలాళ్ళు తెలియని వాళ్ళందరూ వాడికేస్తారు.
ఓకే.
సో ఎడ్యుకేటెడ్ పీపుల్ వెళ్ళేసి వాడు ఎందుకు ఇస్తున్నాడు, 4.5 సంవత్సరాలకు ఇవ్వలేదు, ఇప్పుడు ఎందుకు ఇస్తున్నాడు అని మోటివేట్ చేసేటట్టయితే మేబీ చేంజ్ వస్తుంది.
ఓవరాల్గా ఏ పార్టీ వస్తే మీకు బెటర్గా ఉంటుంది అనుకుంటున్నారు?
మేబీ మనం చూస్ చేసుకునే పర్సన్ బట్టి ఉంటుంది. మేబీ ఇప్పుడు మాకు వచ్చే నియోజకవర్గంలో కడుబండి శ్రీనివాసరావు అంటే educated person.
Okay
last 10 years నుంచి లలిత కుమారి వచ్చి మేబీ సంక్షేమ పథకాలు అయితే చేస్తుంది కానీ ఇండస్ట్రియల్కి అయితే ఏది రాలేదు ఇక్కడ.
ఓకే.
ఇక్కడ ఆల్మోస్ట్ 1400 acres land pooling అయిపోయింది, ప్లేస్ ఖాళీగా ఉంది. ఇక్కడ ఆవిడ తెలివైంది అయితే మేబీ ఏదో ఒక ఇండస్ట్రీ తీసుకుని వచ్చేది.
నాకు తెలిసి అక్కడ ఆవిడలో అంత కేపబిలిటీ లేదని నాకు ఒపీనియన్.
అనుకుంటున్నారు?
ఏమో ఏ పార్టీ గెలుస్తుందో మాకు తెలియదు, కానీ మాది పల్లెటూరే. మాకు కొలైలు రాలేదు, పిల్లలు చదువుకొని కూలి పనులకి వెళ్తాండ్రు. పెన్షన్లు ఇచ్చిన వాళ్ళు ఈ మహిళలే బాగుపడతాండ్రు ఈ Chandrababu Naidu వచ్చి. మరి మాకు మట్టు లేదు ఆటోలు, ఈ ఆటోలు పెట్రోలు, బళ్ళు పెట్రోలు అదంతా పెంచుతాండ్రు. ఇప్పుడు అందుకే బాధపడతాను, పిల్లలు చదువుకొని వెళ్ళాలా ఉన్నారు. డిగ్రీ చదువు ఆడపిల్లలు మగపిల్లలు కూడానా ఓ జాబులు నేవు ఏటి నేవు, కూలి చేసుకొని ఎన్నాళ్ళు బతుకుతాం బాబు.
అండ్ ఎవరు వస్తే మరి మీకు జాబ్లు వస్తాయి అనుకున్నా మీ పిల్లలకి?
మాకు Jagan వస్తే బాగుంటుందని. అప్పుడు ఆ నాన్న వచ్చేప్పుడే ఈ పెన్షన్లు పెట్టారా, ఈ Chandrababu Naidu తీసినారా? ఇప్పుడు Jagan వచ్చినా పెన్షన్లు వేస్తారు.
ఓకే, ఓవరాల్గా అయితే Chandrababu Naidu పనితీరు బాగాలేదంటారు అయితే?
Chandrababu Naidu మంచోడే, Jagan మంచోడే. ఎవరు మంచోళ్ళని మనం చెప్తాము?
మరి
ఎవరు ఎవలేదు, ఎవరు గెలుస్తారా? మేము ఓటు మట్టు Jagan కే ఇస్తాము.
హైడ్రోజన్
రాజుగారు, జరగబోయే ఎలక్షన్లో ఏ పార్టీ గెలుస్తుంది అనుకుంటున్నారు?
పార్టీలు ఎలక్షన్ల గురించి మనకు పెద్ద పిచ్చి లేదండి.
ఓకే.
ఎక్కడెక్కడ అనుకున్న మాటలు ఆలకించడం, హ్యాపీగా మా ఆటో తోలుకొని బతికేయడమే అంతే తప్ప ఎవరు పిలుస్తారు వాళ్ళు అని అలాంటివి చేయమండి.
ఓకే.
అయితే ఒక మహానుభావుడు ఒక ఎస్ఐ వచ్చాడు, ఎవరో మీకు ఎందుకురా పార్టీలో ఆటో తోలుకొని బతికిన వాళ్ళు ఏ జెండా కింద కూడా ఉండకండి అని చెప్పాడు. అప్పటి నుంచి కూడా ఈ పార్టీకి ఆ పార్టీకి వెళ్ళమండి.
ఓకే.
మాది ఒక కమ్యూనిస్ట్ పార్టీ, కార్మికులం కదా, కమ్యూనిస్ట్ పార్టీ మాది, అంతే తప్ప.
సరే. ఓకే, ఏ పార్టీ వస్తే మీ ఆటో వాళ్ళకి మంచి జరుగుతుంది అనుకుంటున్నారు? ఏ పార్టీ రావాలి అని కోరుకుంటున్నారు?
మాకైతే వైఎస్ఆర్ పార్టీ వస్తే మంచి జరుగుతుంది అన్నారండి.
వైఎస్ఆర్ పార్టీ. ఎందుకు వైఎస్ఆర్ పార్టీ?
వైఎస్ఆర్ పార్టీని చేయని పనులు ఏటి పోనండి, తెలుగుదేశం ఏటి పోసేస్తుంది, ఏం చేస్తుందండి తెలుగుదేశం?
ఓకే
ఏమీ చేయలేదు, అంతా బూటకం.
అనుకుంటున్నారు.
జరగబోయే ఎలక్షన్లో అంటే ఇప్పుడు ప్రస్తుతానికి ఉన్న ఎలక్షన్ బట్టి అయితే YSRCP హవా ఉందండి.
ఓకే.
తెలుగుదేశం ప్రభుత్వం వల్ల కొద్దిగా మాకు చాలా ప్రాబ్లమ్స్ ఎదురవ్వడం, జరిగే కార్యక్రమాలు ఏవి కూడా పెద్దగా అనుకూలంగా లేవు. ఆటో కార్మికులు బాగా ఇబ్బందులు పెట్టడం ఇవన్నీ జరుగుతున్నాయి.
ఓకే.
వైఎస్ Jagan వస్తే మాకు కొద్దిగా రోడ్ల మీద తిరిగే పరిస్థితి మాకు బాగానే ఉంటుందని మేము ఆశిస్తున్నాం. ఆటో యూనియన్లు కూడా ఎక్కువ YSRCP కి మద్దతుగా నిలబడుతున్నారు.
ఓకే. మీ పేరు?
పేరు రావి ముత్యాలు, పోతనాపల్లి గ్రామం, S.Kota మండలం, Vizianagaram జిల్లా.
ఓకే. జరగబోయే ఎలక్షన్లో ఏ పార్టీ గెలుస్తుంది అనుకుంటున్నారు?
మళ్ళీ Chandrababu Naidu గెలిస్తే ఈ పథకాలన్నీ మళ్ళీ 5 సంవత్సరాల్లో బాగా సంక్షేమంగా జరుగుతాయని అనుకుంటున్నాం.
ఓకే. భయ్యా, మీ పేరు?
ఈశ్వర్ అండి.
ఓకే. ఈశ్వర్ గారు, జరగబోయే ఎలక్షన్లో ఏ పార్టీ గెలుస్తుంది అనుకుంటున్నారు?
ఏ పార్టీ అంటే రెండు పార్టీలు ఒకేలాగా ఉన్నాయి, ఏ పార్టీ అనేది చెప్పలేము.
ఓకే, ఎందుకు చెప్పలేరు?
ఎందుకంటే రెండు అలాగే మంచి పోటా పోటీ మీద ఉన్నారు.
మళ్ళీ Chandrababu Naidu గెలుస్తాడు.
Chandrababu Naidu. ఎందుకు Chandrababu Naidu?
కానీ మంచి పనులు చేశాడు.
ఓకే,
మళ్ళీ మన రాష్ట్రం డెవలప్ అవ్వాలంటే మళ్ళీ Chandrababu Naidu రావాలి.
జరగబోయే ఎలక్షన్లో ఏ పార్టీ గెలుస్తుంది అనుకుంటున్నావు?
నేనైతే మటు తెలుగుదేశం వస్తుంది అనుకుంటున్నాను.
తెలుగుదేశం. ఎందుకు తెలుగుదేశం?
అంతే అంతే కొంచెం అంటే ఎన్నాళ్ళు లేనిది ఇప్పుడు ఇలాంటివన్నీ వస్తున్నాయంటే కొద్దిగా ఇదే కదా ఆడవాళ్ళకి. వీడు ఎప్పుడో చేస్తానన్నాడు, గెలిస్తే పింఛనీలు మనుషులకి ఈ డబ్బులు అవి ఇస్తాను చేస్తానని అన్నాడా Jagan? మరి చేయలేదా? ఎప్పుడో గెలిచి కంటే ఇప్పుడే చేస్తే మంచిది కదా ఆడవాళ్ళ దృష్టికి.
అలాగా ఎలా చెప్పగలమండి?
అంటే మీరు ఏ పార్టీ వస్తే మంచి జరుగుతుంది అనుకుంటున్నారు?
మంచి చేస్తే ఎవరైనా గెలుస్తారు.
అదే
ఇప్పుడు నేను 4 సార్లు పింఛన్కి పెట్టాను, ఇంతవరకు ఇవ్వలేదు.
అదే ఏ పార్టీ వస్తే నీకు పింఛన్ వస్తుంది అనుకుంటున్నావు మరి?
అది అసలు ఆ పెట్టిన కాగితాలు ఏమైనాయి?
అదేనండి, మీకు ఏ పార్టీ వస్తే మంచి జరుగుతుంది, మంచి ప్రజలకు మంచి జరుగుతుందని మీరు అనుకుంటున్నారు? ఈ పార్టీ వస్తే బాగా చేస్తుంది.
పవన్ గారిది బాగుంది మ్యానుఫ్యాక్చర్.
పవన్ గారు. ఓకే, Pawan Kalyan రావాలనుకుంటున్నారు అయితే? ఓకే, ఓవరాల్గా
ప్రస్తుతానికైతే YSRCP కి వెళ్ళాలనుకుంటున్నాం సార్ మేము.
ఓకే, ఎందుకు YSRCP?
ఎందుకంటే ఆల్రెడీ Chandrababu Naidu ప్రభుత్వం చూసాం, కాకపోతే కొత్తగా మన Jagan గారిది కూడా చూస్తే ఒకసారి చూసాం అనుకో ఏంటనేది తెలుస్తుంది.
ఓకే
అందుకని మాకు YSRCP కి వెళ్ళాలని.
ప్రజల్లో అయితే వైసీపీ గెలుస్తుందని చాలామంది అంటుండ్రు.
ఓకే
అలాగనే TDP గవర్నమెంట్ కూడా ప్రజెంట్ బాగానే ఉంది.
ఓకే
కాకపోతే ప్రజల్లో ప్రతి ఒక్కరు మనసులో ఉన్నదైతే వైసీపీ అవకాశాలు ఎక్కువ వైసీపీకి ఉన్నట్టుగా జనాలు అందరూ అంటుండ్రు.
నా ఉద్దేశం అయితే రెండు సమాసమానంగా ఉన్నాయి, పోటీ పోటీగా.
ఓకే, ఎందుకు సమాన సమానంగా ఉన్నాయి?
ఇప్పుడు ఇక్కడ ఈ ప్రజలను బట్టి చెప్పగలను.
ఓకే
ఏకలైతే ఈ నియోజకవర్గం అయితే లలిత కుమార్ వస్తారు ప్రతి ఒక్కరు ఊహిస్తారు. కానీ ఈ మధ్య పెట్టే పనులు పెట్టే కానీ జనాలు అడిగి చూస్తే వైఎస్ఆర్ పార్టీ ఎక్కువ జనం మాట్లాడుతున్నారు.
ఓకే అనుకుంటున్నారు TDP.
TDP గెలుస్తుంది.
ఎందుకు TDP? ఎందుకు TDP?
చేసే పనులు పెట్టి
చేసే పనులు బట్టి అనుకుంటున్నారు.
TDP గెలుస్తుంది.
TDP. ఎందుకు TDP?
చాలా మంచి పనులు చేస్తాను. పెన్షన్ డబ్బులు అనగా, పోలవరం అనగా, రాజధాని అనగా పనులు కూడా అభివృద్ధి బాగానే అవుతాను.
ఓకే ఓవరాల్
ఇక్కడ అభివృద్ధి అయితే మరి TDP ఎక్కువ ఉందండి.
ఓకే, TDP ఎందుకండి మరి?
TDP అంటే మరి ఇప్పుడు 2000 అలాగే ఇచ్చేది, 200 నుంచి 2000 చేశారు, 2000 నుంచి ఇప్పుడు 3000 ఇచ్చారు ఇప్పుడు ఈ నెల.
Okay
అలాగే 3000 ఇచ్చారు, ప్రతి నెల 2000 ఇస్తారు.
okay
తర్వాత పసుపు కుంకుమ కింద 10,000 ఇచ్చారు మనుషులకి.
okay
నిన్న మాకు వచ్చే 2500 ఒక మనిషికి.
okay.
అలాగే వికలాంగులకు కానీ పెన్షన్లు కానీ విద్యరాలకు కానీ ఎవరికైనా ఎస్సీ కార్పొరేషన్ కానీ బాగానే ఉందండి.